ఈరోజు కల్వకుంట్ల కవిత గారు చెప్పకనే చెప్పింది, కాళేశ్వరంలో అవకతవకలు జరిగినట్టుగా ఒప్పుకుంది. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు చేపట్టే ఈరోజు ఆమె తండ్రిపై సిబిఐ ఎంక్వైరీ చేసే స్థాయికి వచ్చిందని బాధపడుతుంది. ఇంకో పక్క కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండంగా కట్టినం, రెండు వందల ఏళ్ల దాకా కాళేశ్వరం ప్రాజెక్టుని ప్రజలు మర్చిపోరు అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ హరీష్ రావును సంతోష్ రావును కాపాడే ప్రయత్నం చేస్తుంది, మా నాయనను నిందల పాలు చేస్తుంది అంటుంది. ఈ కాంట్రడిక్షన్స్ అన్ని చూస్తుంటే మనకేమర్థమైందంటే, ఒకటి ఆమె తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకుంది కాళేశ్వరంలో అవకతవకలు జరిగినాయని. రెండు, ఆమె చెప్పలేకపోతుంది ఏంటంటే, నేను మా అన్న మా నాయన ముగ్గురం ఒక కుటుంబ సభ్యులమైతే, అంటే వాళ్ళ అన్న అంటే సొంత అన్న కేటీఆర్, మా హయాంలో దోచుకున్న డబ్బు వీళ్ళిద్దరికి వాటాలు ఎందుకు వేసిర్రు? ఈ ఇద్దరు వాటాలు తినడం వల్ల ఆమెకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఆమెకు వాటా ఇయ్యలేదనే దాన్ని క్లియర్గా కనపడుతుంది ఆమె భావోద్వేగం. సరే, వాళ్ళ సమస్యలు ఎటున్నా పక్కన పెడదాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సంతోష్ రావు గారిని కానీ హరీష్ రావు గారిని కాపాడాల్సిన ప్రయత్నం ఎందుకు చేస్తాడు? ఇది తెలంగాణ సమాజాన్ని పక్కదో పెట్టించే ప్రయత్నం. ఇప్పుడు వీళ్ళిద్దరు చేయబట్టే మా నాయన బద్నామైందు అంటుంది కదా, అంటున్నప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఆమోదం లేకుండానే ఆయన ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండా? మరి ఇప్పుడు నువ్వేం చెప్దామనుకుంటున్నావు? మా నాయన పేరు ఆ రిపోర్ట్లకి వెళ్ళి తీసి ఓన్లీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మా బావ హరీష్ రావుదే పెట్టండి, ఆయననే సిబిఐ ఎంక్వైరీ చేయాలి, మా నాయన పేరు పెట్టొద్దనే ఉద్దేశమా? రాజకీయాలలో ఈరోజు కవిత గారికి జెండా లేకుండా పోయింది, అజెండా లేకుండా పోయింది. ఆవేశం, ఆవేదన, ఆ పదేళ్ల పాలనలో దోచుకున్నటువంటి డబ్బు పంచ పంపకాలలో కానీ అతిగా తిన్నప్పుడు ఏదైతే జీర్ణించుకోలేమో ఆ వ్యవస్థలో ఉన్నట్టుగా క్లియర్గా కనపడ్డది వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ పరిస్థితులు కానీ ఈరోజు. ఎస్, మా హయాంలో దోచుకుండు, మా నాన్నకు తెలియదు, మా నాన్న ఆరోగ్యం బాగాలేక ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక మంత్రిగా తర్వాత ప్రమోట్ చేసారు కానీ మీరు ఇరిగేషన్ మంత్రిగా కానీ ఆర్థిక మంత్రిగా కానీ మా బావనే ఈ రాష్ట్రాన్ని దోసుకుండు, మా నాన్నకు తెలియదు, మా అన్నకు తెలియదు, మా ఇద్దరు చుట్టాలు, మా బావ అయినటువంటి ఈయన ఇంకో ఆయన మీ కజిన్ సంతోష్ రావే దోసుకుండని చెప్పండి పోయి. అంతే తప్ప కన్ఫ్యూజ్ అయిపోయి మీరు ఏదో అజెండాను తీసుకొచ్చి ఈ అజెండాను మీరు చెప్పాల్సిన అజెండాను మీరు క్లియర్గా చెప్పుకుంటే ప్రజలు ఈరోజు నిజంగానే మిమ్మల్ని మీ ప్రెస్ మీట్ని ఈరోజు మర్యాదగా చూసేవాళ్ళు. కానీ మీరు కన్ఫ్యూజ్ అయ్యారు కవిత గారు. మరి నెక్స్ట్ టైం అయినా కరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఎవరు దోసుకుర్రు, ఎట్లా దోసుకుర్రు చెప్పాలని కోరుకుంటున్నాను.